హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు పెసరపప్పు చారు చేయబోతున్నాను. పెసరపప్పుని ముందుగానే వేయించి పెట్టుకోవాలి. కలర్ మారేంత వరకు కొంచెం లైట్గా నేను వేయించి తీసుకున్నాను. మీకు అది వీడియోలో చూపించలేదు, ముందే వేయించేసి పెట్టుకున్నాను నేను. ఒక గ్లాస్ పెసరపప్పు, ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్క, నిమ్మకాయలు, కొత్తిమీర. నిమ్మకాయలును అల్లం ఉండాలి, చింతపండు ప్లేస్లో నిమ్మకాయలు, ఉప్పు, కారం, పసుపు, తాలింపు దినుసులు. తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు తాలింపులోకి. ఇంగువను మెంతిపొడి కూడా తాలింపులోనే వేస్తాను. అల్లం దంచి వేసుకోవాలి. పెసరపప్పు ఉడికించిన కలర్ చూడండి, తేడా తెలుస్తుంది. ఉడికించిన పప్పుకిను మీకు వేయించిన పప్పుకి, అదే వేయించిన పప్పు వేయించిన పప్పు వేయించిన దానికి తేడా తెలుస్తుంది. వేయించింది డార్క్గా ఉంటుంది. పప్పు ఉడికించుకుంటున్నాను. పైన నొరగ తెట్టలా వస్తుంది కదా, అది తీసేసుకోవాలి. పెసరపప్పు కొంచెం వేసినా ఎక్కువ ఒదిగించినట్టు అవుతుంది, కందిపప్పులా కాదు. పప్పుచారు కానీ కందిపప్పుతో చేసిన సాంబార్ కానీ కొంచెం తిన్నా పొట్ట నిండిపోయినట్టు అవుతుంది. ఈ చారు తింటే ఈరోజు చాలా లైట్గా అనిపించింది. పప్పు ఉడికిపోయిందండి. గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఇలాంటివి ఏమీ ఉండవు ఇది తింటే కనుక, ఎందుకంటే అల్లం వేసుకుంటాం కదా. చింతపండు కూడా ఉండదు, చింతపండు ప్లేస్లో నిమ్మకాయ. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయను అల్లం వేరే సపరేట్గా దంచి పెట్టుకున్నాను నేను. తాలింపు దినుసులు వేస్తాను ఫస్ట్.
చింతపండు వల్ల వెయిట్ కూడా పెరుగుతారని చెప్పేసి అంటున్నారు. చింతపండు తింటేనే గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం కానీ ఎక్కువగా వచ్చేది. ఏదో టేస్ట్ గురించి చింతపండే కావాలని అంటారు, కానీ నిమ్మకాయ పిండుకొని ఈ పెసరపప్పు చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది. తాలింపు వేగింది. మెంతి పొడి, ఇంగువ వేసాను, కరివేపాకు. చాలా సింపుల్ అసలు, వంట రాని వాళ్ళు కూడా అంత ఈజీగా, ఏమి మెజర్మెంట్స్ ఏమి ఉండవు దీనికి అసలు. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని సరిపోయిద్ది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. అల్లమును వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను కదా, మర్చిపోయాను నేను, అది కొంచెం పక్కకు పెట్టేసాను. ఆ తాలింపులో వేసేసుకోవాలి. అవి కూడా వేగిపోతాయి, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, వేగిపోతాయి. చింతపండు కొంచెం ఎక్కువైనా తక్కువైనా పులుపు అనిపిస్తుంది. ఈ దీనికి మనం చూసుకొని పిండుకోవచ్చు నిమ్మరసం, ఉప్పు కారాలు కూడా అవన్నీ చూసుకొని వేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. రొటీన్గా ఉండేదే, కాకపోతే అందరిలో చేసుకునేదే. నేను ఇట్లా చేస్తానని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళకి ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఏదైనా తప్పు చేస్తే నాకు ఇలా ఎలాగని చెప్పేసి నాకు కామెంట్ చేయండి, ఏదైనా చేయాల్సి వస్తే కనుక. అల్లం వెల్లుల్లి వేసాను, అవి కూడా వేగుతున్నాయి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం కలిపి వేగినాయి అన్నీను. మగ్గిపోయిన ఉల్లిపాయలు టమాటా వేసుకోవాలి. కొంచెం టమాటా మగ్గడానికి పసుపు ఉప్పు వేసుకున్నాను.
మిగిలిన ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకున్నాను. పప్పులో వాటర్ కలిపేసి వేసుకున్నాను. మీకు చిక్కగా కావాలంటే తక్కువ పోసుకోండి, కొంచెం పలచగా తినాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని చేసుకోండి. నేను కొంచెం పలచగానే చేస్తాను. కొంచెం కొత్తిమీర కాగేటప్పుడు కొంచెం కొత్తిమీర, మళ్ళీ దించేటప్పుడు మళ్ళీ వేస్తాను. ఒక పది నిమిషాలు మరిగించుకొని దించేసుకుని అయిపోయిద్ది. ఈజీ ప్రాసెస్లో అయిపోవాలంటే పెసరపప్పు చారు బెస్ట్. ఏ సీజన్లో అయినా తినొచ్చు, ఎందుకంటే సమ్మర్లోనే అంటారు. సమ్మర్లో మాకు నేను చారు తక్కువ పెడతానండి అసలు మామూలుగా కూడా. మా ఇంట్లో చారు తింటే కనుక పెరుగు తినరు, మళ్ళీ ఆపేస్తారు అంతటితో. అందుకని చెప్పేసి నేను చారు తక్కువ పెడుతుంటాను సమ్మర్లోనే ఎక్కువగా చారులు పెట్టేది. చారు ఎందుకంటే సమ్మర్లో అయితే చారు తిన్నా కానీ మామిడి పళ్ళు కోసం పెరుగన్నం తింటానికి మామిడి పళ్ళు కోసం తింటారు. చారు కాగిపోయి నేను కొత్తిమీర వేసాను. కంప్లీట్గా చారుతోనే తినేస్తారు, అంత ఇష్టంగా తింటారు తింటే కనుక. స్టవ్ ఆపేసేసి నిమ్మకాయ పిండుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాపల్లి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైట్ చేసే వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ముందు బరువు తగ్గడానికి, షుగర్ పేషెంట్స్కి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా, చిన్నపిల్లలకి పెసరపప్పు చారు ఎవరికైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. అయిపోయిందండి, చారు దించేసుకున్నాను. చారులో నంచుకోవడానికి వడియాలు కూడా పెట్టుకున్నాను నేను వేయించి. Thank you.